ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అహంకారం ఎలా భక్తిని నాశనం చేస్తుందో చెప్పే అద్భుత కథ తెలుసుకుందాము. ఈ లోకంలో భక్తి కంటే గొప్పది ఇంకేదీ లేదు. కానీ అదే భక్తిలో అహంకారం కలిస్తే అది భక్తి కాదు, భారమైపోతుంది. ఈ కథలో కృష్ణుడే స్వయంగా నారద మహర్షికి ఈ సత్యాన్ని ఎలా బోధించాడో ఈరోజు తెలుసుకుందాము. నారద మహర్షి త్రిలోక సంచారి, నారాయణ నామస్మరణలో ఎల్లప్పుడూ మునిగిపోయే మహర్షి. కానీ ఒకరోజు నారదుడి మనసులో ఒక చిన్న ఆలోచన పుట్టింది. నేను రోజు నారాయణ నామం జపిస్తాను, తపస్సు చేస్తాను, నన్ను మించిన భక్తుడు ఈ లోకంలో ఉండడేమో. ఈ విధంగా నారదుడు మనసులో అనుకొని ఒకరోజు నారదుడు ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడిని దర్శించాడు. భక్తితో నమస్కరించి అడిగాడు, ప్రభు, ఈ లోకంలో మీకు అత్యంత ప్రియమైన భక్తుడు ఎవరు? కృష్ణుడు చిరునవ్వుతో చూశాడు, ఏమీ చెప్పలేదు. కృష్ణుడు ఒకరోజు నారదుడిని పరీక్షించాలి అనుకున్నాడు. నూనెతో నిండిన దీపం పాత్రను ఇచ్చి ఇలా అన్నాడు నారదుడితో, నారదా, ఈ పాత్రతో గ్రామం చుట్టూ ఒకసారి తిరిగిరా, ఒక్క చుక్క కూడా కింద పడకూడదు. నారదుడు ఆశ్చర్యపోయాడు, కానీ అంగీకరించాడు. గ్రామమంతా తిరుగుతూ అత్యంత జాగ్రత్తగా పాత్రను చూసుకుంటూ నడిచాడు. తిరిగి వచ్చాక కృష్ణుడు నారదుడిని ఒక ప్రశ్న అడిగాడు. నారద, గ్రామం చుట్టూ తిరిగేటప్పుడు నా నామం ఎన్నిసార్లు జపించావు? నారదుడు తల వంచి అన్నాడు, ప్రభు, ఒక్కసారి కూడా కాదు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు నారదుడిని ఒక పేద రైతు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ రైతు పొలం పని చేస్తూ చెమటలు కారుస్తూ పనిచేస్తున్నాడు. అతని నోటిలో మాత్రం నిరంతరం ఒకటే మాట, కృష్ణ కృష్ణ నారాయణ నారాయణ. పనిచేస్తూనే భగవంతుణ్ణి స్మరిస్తున్నాడు. కృష్ణుడు నారదునికి జ్ఞానం బోధించాడు. కృష్ణుడు నెమ్మదిగా ఇలా అన్నాడు, నారద, నీవు పాత్రను చూసుకుంటూ నన్ను మరిచిపోయావు. కానీ ఈ రైతు పనిచేస్తూనే నన్ను మరవలేదు. అప్పుడు నారదుడి కళ్ళు తెరుచుకున్నాయి. భక్తి అంటే కేవలం జపం కాదు, అహంకారం లేని స్మరణ. వెంటనే నారదుడు కృష్ణుడి పాదాలపై పడిపోయి ఇలా అన్నాడు, ప్రభు, నన్ను క్షమించండి, నా భక్తిలో అహంకారం కలిసింది అని పశ్చాత్తాపపడ్డాడు. కృష్ణుడు చిరునవ్వుతో నారదుడిని ఆశీర్వదించాడు. భక్తిలో అహంకారం ఉంటే అది భక్తి కాదు. నిజమైన భక్తి అంటే ఏ పరిస్థితిలోనైనా భగవంతుడిని మర్చిపోకపోవడం. నారాయణ నారాయణ నారాయణ. ఈ కథ మీ మనసుకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.